ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్టీలు జేఏసీ ఏర్పడి బీసీ బంద్కు పిలిపించిన సందర్భంగా ఈ బంద్కులో పాల్గొన్న వివిధ కుల సంఘాలు, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకులకు, అదేవిధంగా వివిధ కుల సంఘాలు మద్దతు ఇచ్చిన అందరి నాయకులకు జై భీములు, జై హింద్, జై భారత్. ముఖ్యంగా ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినప్పుడు దానికి అడ్డుకున్నది ఎవరు నాకు అర్థమైతే లేదు ఇప్పుడు కూడా. ఎందుకంటే ఇప్పుడు ఒక చరిత్ర అనేది ఏంటంటే, నాకున్న ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల రాజకీయ అవగాహనలో నేను మధ్యాహ్నం ఉద్యమాలు చేసినాం, ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చినాము. కానీ నాకు ఈరోజు కొత్త చరిత్ర సృష్టిస్తుంది ఈ బంధు. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలు అన్ని రాజకీయ పార్టీలు అన్ని కుల సంఘాలు మెజార్టీగా మద్దతు ఇస్తుంది. కానీ మీరు శత్రువులు ఎవరు? దీనికి శత్రువులు ఎవరు? కారణమే అర్థమైతలేదు. మూడు పార్టీలు ఉన్నాయి ప్రధానంగా. సిపిఎం, సిపిఐ కూడా మనకు మద్దతు ఇస్తుంది. బిఎస్పీ అంటే మన తాను కూడా మనకు కూడా మద్దతు పలుకుతున్నారు. మరి శత్రువులు ఎవరు? అడ్డుకునే వాళ్ళు ఎవరు? కానీ మన లోపమే అని నేను భావిస్తున్నా, మన లోపమే. ఎందుకంటే మనకు ఇప్పటిదాకా మాట్లాడుతూ కుమార్ మాట్లాడుతూ చెప్పారు అడుగులు మడుగులు వస్తున్నాం అనేది. అది తప్పు. పెత్తందారు వ్యవస్థ కింద మనం పనిచేస్తున్నాం కాబట్టి ఈ రాజకీయ నాయకులు పైన ముగ్గురు పార్టీల నేతలు కూర్చొని మనల్ని ఆడిస్తున్నారు, మనల్ని వాడుకుంటున్నారు. దానికి తగిన గుణపాఠం చెప్పే అవకాశం వచ్చింది కాబట్టి పార్టీలకు అతీతంగా వాస్తవంగా ఇప్పుడు బీసీ డిక్లరేషన్ చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే కాంగ్రెస్ వాళ్ళు అడ్డుకున్నారా, బీజేపీ వాళ్ళు అడ్డుకున్నారా అడ్డుకున్నారా బీఆర్ఎస్ వాళ్ళు అడ్డుకున్నారా, ఎవరు అడ్డుకున్నారు? అర్థమైతలేదు. వాళ్ళే ఇస్తారు, వాళ్ళే అడ్డుకుంటారు. ఇదెక్కడి న్యాయం? మూడు పార్టీలు చేసి ఉన్న పార్టీలు మూడు పార్టీలు ఉండి బంధు పిలుపునిచ్చిన చరిత్ర ఏమన్నా ఉన్నదా? తెలంగాణ ఉద్యమం చేసినాం రాష్ట్ర సాధన కోసం, రాష్ట్ర సాధన కోసం తెలంగాణ ఉద్యమం చేసినాం. కేంద్ర ప్రభుత్వం చేయాలి లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం చేయాలి డిక్లరేషన్? ఎవరు చేయాలి? రాష్ట్ర ప్రభుత్వం అంటే మేము అడుగు, మేము మేము ఉన్నాము, ఇప్పుడు అంజయ్య గారు మాట్లాడరు, మేము ఆల్రెడీ నలభై రెండు శాతం ఇస్తున్నాం అంటాం. అడ్డుకున్నది మీరే చెప్పాలి ఎవరు అడ్డుకున్నారు అనేది. రాజ కేంద్ర ప్రభుత్వం అంటుంది మేము మద్దతు అంటుంది. ఏంది ఇది? పిచ్చోళ్ళం మనమా? అంటే బీసీలు అంటే పిచ్చోళ్ళు అంట. అందుకే ఆనాడు చెప్పిండు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జనాభా ప్రాతిపాదికన కుల మతాలకు అతీతంగా జనాభా ప్రాతిపాదికన ఎంతమంది జనాభా ఉంటే